థియేటర్స్లోకి పలు చిన్న చిత్రాలు అయితే రిలీజ్కి వచ్చాయి. మరి ఈ చిత్రంలో జయభరత్, దివ్యభరత హీరో హీరోయిన్స్ నటించిన చిత్రం లంబసింగి కూడా ఒకటి. మరి ఈ చిత్రం ఎలా ఉందో రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వస్తే వీరబాబు ఏపీలోని ఏజెన్సీ ప్రాంతం లంబసింగి పోలీస్ స్టేషన్లో కొత్త కానిస్టేబుల్గా జాయిన్ అవుతాడు. ఇంకా అదే ప్రాంతానికి చెందిన హరితని మొదటి చూపులోనే ఇష్టపడతాడు. అలాగే మరోపక్క అక్కడ లోకల్ ఎమ్మెల్యేని నక్సలైట్లు హతమార్చడం సమస్యగా మారుతుంది. మరి ఈ హత్యకి కారకులు ఎవరు? హరితకి ఆ నక్సలైట్స్కి ఏమైనా సంబంధం ఉందా? ఆమె వెనుక ఉన్న అసలు గతం ఏంటి? ఈ క్రమంలో వీరబాబు ఏం చేశాడనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే హీరోయిన్గా డెబ్యూ ఇచ్చిన దివి ఈ చిత్రంలో మంచి పెర్ఫార్మెన్స్ కనబరిచిందని చెప్పాలి. రీసెంట్గా గాడ్ ఫాదర్ చిత్రంలోనే మంచి పెర్ఫార్మెన్స్ ఆకట్టుకున్న తాను ఫుల్ లెంత్లో ఈ చిత్రంలో తన డీసెంట్ లుక్స్ మరియు న్యాచురల్ పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటుంది. ఇక నటుడు భరత్ రాజ్ కూడా తన డెబ్యూలో డీసెంట్ పెర్ఫార్మెన్స్ కనబరిచాడు. ముఖ్య సన్నివేశాల్లో తన నటన బాగుంది. వీటితో పాటుగా సినిమాలో పాటలు కూడా కొంచెం ఇంప్రెసివ్గా అనిపిస్తాయి. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ సినిమాలో మెయిన్ లీడ్ ఒకే పెర్ఫార్మెన్స్లు తప్ప అసలు ఇంకా ఏ అంశం కూడా అంతగా ఆకట్టుకోదు. లైన్ పరంగా ఓకే, కానీ దాని కథనం కూడా పరమ బోరింగ్ అనిపిస్తుంది. సినిమా చూస్తున్న కొద్ది సన్నివేశాలు ఆడియన్స్కి ముందే అర్థమైపోతాయి. ఆ రేంజ్లో స్క్రీన్ ప్లే ఉంది. ఇక దీనితో పాటు మరో ముఖ్యమైన మైనస్, జనరల్గా లంబసింగి అంటే చాలా మంచి బ్యూటిఫుల్ విజువల్స్ని ఆశిస్తారు. కానీ ఆశ్చర్యకరంగా ఇందులో అవి ఏవి కనిపించవు. ఇంకా సినిమాలో ఓ చోట కథనం బాగుంది అనే లోపే తర్వాత మళ్ళీ బోర్ డైరెక్షన్కు దెబ్బతీస్తుంది. ఇంకా సినిమాలో లాజికల్ ఎర్రర్స్ కూడా బాగానే ఉన్నాయి. సరైన డబ్బింగ్ కానీ లిప్ సింక్ కానీ కనిపించదు. వీటితో అసలు సినిమాలో న్యాచురాలిటీ కనిపించదు. ఇక మెయిన్ లీడ్ మినహా మిగతా ఏ నటీ నటుల పెర్ఫార్మెన్స్ కూడా అంతగా మెప్పించవు. ఇక టెక్నికల్ విషయానికి వస్తే నిర్మాణ విలువలు పర్వాలేదు, కానీ టెక్నికల్ టీం వర్క్ ఎఫర్ట్స్ ఆకట్టుకు. డబ్బింగ్ సరిగా లేదు. సంగీతంలో పాటలు ఓకే, కానీ నేపథ్య సంగీతం ఫ్లాట్గానే ఉంది. సినిమాటోగ్రఫీ కూడా ఇంకా మంచిగా విజువల్స్ చూపించాల్సి ఉంది. ఎడిటింగ్ పర్వాలేదు. ఇక దర్శకుడు నవీన్ గాంధీ విషయానికి వస్తే తాను ఎంచుకున్న లైన్ ఓకే, కానీ దాన్ని ఆసక్తిగా మలచడంలో ఫెయిల్ అయ్యాడు. మెయిన్గా మంచి స్క్రీన్ ప్లే మిస్ అయింది. వీటితో తన వర్క్ అంతగా మెప్పించలేదు. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ లంబసింగి చిత్రంలో దివి, భరత్ రాజులు తమ పాత్రలకి న్యాయం చేశారు. కానీ సినిమాలో విషయం తేలిపోయింది. బోరింగ్ కథనం, పేలవమైన సన్నివేశాలు నీరసం తెప్పిస్తాయి. వీటిలో ఈ వారాంతానికి సినిమాని టచ్ చేయకపోవడమే మంచిది.